నమస్తే, welcome to YRTV. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ ఏదైతే ఇక్కడ జరుగుతున్నటువంటి బై ఎలక్షన్ ఉందో దానికి సంబంధించినటువంటి రెండు పార్టీల వాడు పోరా పోరిగా అంటే వీళ్ళు మా మీమా మీమా అన్నట్టు పోటీ జరుగుతున్నది ఇక్కడ. మరి ఎవరు గెలుస్తారనేది అల్టిమేట్గా 14వ తారీఖు తీర్పు. సో ఇక్కడ మనతో పాటు బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ కవిత గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఎట్లా ఏంది అసలు పరిస్థితి? జూబ్లీహిల్స్లో ప్రజలు అయోమయంగా ఉందని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఎవరు గెలవబోతున్నారు? మీరు ఏం దానికి ఏం ఎట్లా చెప్తారు మీరు ప్రజలు?
ఎవరు గెలవబోతున్నారు అని మీరు అడుగుతా ఉన్నారు. ఆల్రెడీ ఒకటే ఒకటే గుర్తు ఇక్కడ కేసీఆర్ సార్. సార్ చేసిన పథకాలు, సార్ చేసిన పనులను గుర్తుపెట్టుకుంటూ ప్రతి ఒక్కరు మేము కేసీఆర్ సార్ ఉన్నారు, మాకు సార్ ద్వారానే మేము ఓటేస్తాము. మాకు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడే బాగుంది, ఇప్పుడున్న పార్టీ ఏం చేసిందని ప్రతి ఒక్కరు కూడా మరి వస్తున్నారు కదా. ప్రతి కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రతి ఎమ్మెల్యేలు వస్తున్నారు, ప్రతి మినిస్టర్లు వస్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. తిరుగుతూ ఉన్న చోట కూడా మరి ఎక్కడైతే ఓటర్స్ ఉన్నారో ఓటర్స్ను రీచ్ అవుతూ ఉన్నారు. అడిగినప్పటికీ కూడా ఓటు అడిగినప్పుడు మరి మీకు తెలిసే ఉండాలి, మీరు మీ నాలెడ్జ్లో ఉండి ఉంటుంది. ప్రతి ఒక్కరు మా పెన్షన్లు ఏమైనాయి అడుగుతూ ఉన్నారు. మరి ఇన్ని రోజులు కనిపించలేదు, ఈ రోజు వస్తున్నారు, ఓటుకొచ్చి వెళ్ళిపోతూ ఉన్నారు, పెన్షన్లు ఇంతవరకు ఇవ్వలేదు. మాకు అప్పుడు పెద్ద సార్ మా కేసీఆర్ సార్ ఇచ్చిన పెన్షన్ మేము ఇప్పుడు తింటున్నాము. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మాకు ఏం చేసిండు అని అడుగుతా ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిండు అని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు. దానికి ఏం చెప్తారు?
అండ్ నోటు దూల అంటాను నేను. చేతగాని తనం ఎంతసేపు పక్కన వాళ్ళ మీద పడ్డని చెప్ప పని చేత కాదు, ఏం చేత కాదు, చేయడం 6 గ్యారెంటీలు ఏంటో కూడా తెలియదు. 6 గ్యారెంటీలు ఎట్లా టైం పాస్ చేయాలి, ఏం చేయాలంటే కల్వకుంట్ల కుటుంబాన్ని పట్టుకొని పొద్దున్నేస్తే రాత్రి లేస్తే
ఇప్పుడు revanth reddy కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గానికి కావచ్చు, భయపడి బయటికి వెళ్తాడని చెప్పేసి వాళ్ళు సవాల్ విసురుతున్నారు. దానికి ఏం సమాధానం చెప్తారు?
ఒక్క మాట చెప్తాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎమేనా? ఆయన సీఎంఏ కదా. ఆయన పని ఏంటి? ఒక రాష్ట్రాన్ని పరిపాలించేంత స్థానం, స్థాయి మనందరూ కల్పించారు. మీరు, నేను, అందరికి మనందరికీ సీఎంఏ కదా. ఆయన పని ఏంది? పొద్దున్న లేస్తే పరిపాలన చేయాల. ఎంతసేపు పక్కన వాళ్ళ కుటుంబం మీద పడి రావట్లేదు, ఇంట్లోకి వెళ్ళి బయటకు రావట్లేదు. నువ్వు బయటకు వచ్చి ఏం చేసినావు? నేను ఒకటే అడుగుతున్నా, ఇంట్లో ఉన్న ఆయన మీద అంటా ఉన్నావు కేసీఆర్ సార్ ఏం చేయలేదు, ఫామ్ హౌస్లు ఉన్నారా, ఎర్రవెల్లి ఫామ్ హౌస్లు ఉన్నారా, రెస్ట్ తీసుకుంటున్నారా, ఏదో విధంగా మా పదేళ్ళ గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీలో మేము చేయలేని పనులు ఏమైనా ఉన్నాయా? ముక్కు సూటి చిన్నపిల్లలు అడిగినా చెప్తారు. ట్యాంక్ బండ్ దగ్గర పోదామా, మీరు వస్తారా? మరి అమరవీరుల స్తూపము అంబేద్కర్ది కానీ, ఆ విధంగా మరి ఏదైతే సెక్రటరియట్ కట్టినది కానీ, మరి ఇవన్నీ కట్టింది ఎవరు? మేము కట్టిన సచివాలయంలోకి తీసుకొచ్చేమో ఇందిరమ్మ బొమ్మ తీసుకొచ్చి ఇందిరాగాంధీ తీసుకొచ్చి పెట్టేస్తారు, రాజీవ్ గాంధీ తీసుకొచ్చి పెడతారు. మరి కట్టింది ఎవరు అక్కడ? ఆనవాళ్ళు ఏంటి? మరి కేసీఆర్ సార్కి ఆ జ్ఞానం కానీ, కేసీఆర్ సార్కి అలాంటి ఆలోచన అయి ఉంటే సచివాలయం కట్టేసి అలా వదిలేసేవాళ్ళు కాదు. మేము కూడా తెలంగాణ తల్లిని తీసుకొచ్చి పెట్టేవాళ్ళం. పేరు ఒక్కరిది, సొమ్ము ఒక్కరిది, సోకొక్కరిది అన్నట్టుగా చేసి పెడుతున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ఇంకేం చేసిండు ఆయన?
తండ్రి కొడుకులుగా ఇప్పుడు
బొమ్మలు తీసుకొచ్చి ఒకటి నేను మీకు ఒకటే చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు చేసిన పని ఏం చేసిండు చెప్పండి. సరే ఆయన ఇంటే బయటకు రాలేదు, ఓకే బాగానే ఉంది. మరి ఈయన సీఎం ఉండి ఏం చేస్తా ఉన్నారు చెప్పండి? మేము ఒకటే అడుగుతున్నాం. ఇప్పుడు ఒకటే మాట, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరుగుతున్నప్పటికీ ప్రతి ఒక్కరు మేము కేసీఆర్ సార్కి ఓటేస్తాము, ఆ పార్టీ బాగుంది, ఆ సార్ వస్తేనే బాగుంటుంది అన్నట్టుగా ఉంది. ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను, త్వరలో కూడా పెద్ద కేసీఆర్ సార్ది మరి పాదయాత్ర కూడా ఉంటుంది, అలాగే రోడ్ షో క్యాంపెయినింగ్ కూడా ఉంది అనేసి చెప్పారు. అది త్వరగా
రేవంత్ రెడ్డి 6 రోజులు ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టుకున్నాడు మేడం, ఆ ఎఫర్ట్ ఏమన్నా పడుతుందా?
రేవంత్ రెడ్డి గారు ఆ రోజులో ఏం ప్రోగ్రాము, ఏం మొహం పెట్టుకొని తిరుగుతారు?
ప్రోగ్రామ్ పెట్టుకున్నాడు కదా జూబ్లీహిల్స్ ప్రజల కోసం, ఇక్కడ తిరగడం కోసము.
ఒక్క మాట చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు ఏం మొహం పెట్టుకొని తిరుగుతారు, ఏం పనులు చేశారు?
అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా వచ్చే అవకాశం ఉంటుంది కదా మేడం.
వచ్చి రమ్మని చెప్పండి, మేము కూడా అడుగుతాం. మా డివిజన్లో కూడా పెన్షన్లు కాలేవు.
అంటే బెదిరిస్తున్నట్ట ఇప్పుడు? అంటే బెదిరిస్తున్నట్ట అట్లా?
వస్తే నేను ఓటర్ కదా, యాజ్ ఎ కార్పొరేటర్గా నేను కార్పొరేటరే కదా, మరి వస్తే మేము కూడా అడుగుతాం.
ఓకే.
ఇక్కడ అన్న చాలామంది పెన్షన్స్ రాలేవంట. ఇక్కడ మేము ప్రతి అపార్ట్మెంట్ ప్రచారం చేస్తుంటే మాకు పెన్షన్ రావట్లేదంటే మేము ఒకటే చెప్పినాం, పెన్షన్లు అయితే మరి గవర్నమెంట్ ఇంతవరకు ఏం చెప్పలేదమ్మా అంటే 6 గ్యారెంటీలు ఇచ్చారు కదా, మరి 6 గ్యారెంటీలు మాకు ఇదన్నా చేయకపోతే ఎట్లా, మేము ఎట్లా తినాలా, మా కొడుకులు చూడకపోతే మాకు అదే దిక్కు అనుకున్నా, మేము పెన్షన్ల కోసం ఆధారపడి ఉన్నాము, మాకు పెన్షన్లు కూడా అవ్వట్లేమని బాధపడతా ఉన్నారు.
పెంచిందిగా మేడం, 4000, 2500 అన్నీ చేసింది కదా రేవంత్ రెడ్డి.
ఏడో చేసిండు, ఏడో చేసిండు తమ్ముడు. మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు చెప్పు బ్రదర్, మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
ఫార్మర్స్
ఫార్మర్స్. మరి వాళ్ళకి వయసు ఎంత
ఉంటే పింఛన్ టైంకి వచ్చింది కానీ ఇంకా రాలే.
వచ్చిందా? పెన్షన్ వచ్చిందా? మరి నువ్వే చెప్తున్నా, ఇక నేనేం చెప్పాలా, నేనేం చెప్పాలి తమ్ముడు?
అంటే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళు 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 ప్రచారం చేస్తున్నారు కదా మేడం, దానికి నేను అడుగుతున్నా.
ప్రస్తుతం కాదు తమ్ముడు, నువ్వు మీ ఇంట్లో చెప్పు. ఇంకో ఒకటే చెప్తున్నా, ఇంట్లో గెలిచి వీధుల్లో గెలవాలంటారు. మీ ఇంట్లో పెన్షన్ రావట్లేదు, ఇక నువ్వు కాంగ్రెస్ గవర్నమెంట్కి ఏం మాట్లాడతావు? వాసని చెప్పు. నీ ఇంట్లో రావట్లేదు, ఇక్కడ గల్లీలలో తిరుగుతారు, వాళ్ళకి పెన్షన్ రావట్లేదు, ఆటో కిరాయి పెడుతున్నారు, జిరాక్స్ ఖర్చులు పెట్టుకుంటున్నారు, ప్రజావాణి అంటారు, ప్రజాపాలన అంటారు, ప్రజాపాలన పెట్టారు, ఆడ పెద్ద భవన్ పెట్టారు, ప్రజాపాలన ఏమిటికి దేనికి తమ్ముడు?
ఫ్రీ బస్సు పెట్టిరుగా మేడం, ఫ్రీ బస్సు పెట్టిరుగా,
ఆ లేడీస్ వద్దని అంటున్నారుగా, ఏమంటారు?
ఫ్రీ ఉచిత కరెంటు బిల్లు కూడా ఇచ్చిందిగా మేడం.
ఉచిత కరెంటు బిల్లే ఉండొచ్చు, ఫ్రీ బస్సే పెట్టుండొచ్చు. నేను ఒకటే చెప్తా, భార్య భర్తలు ఇద్దరు కలిసి బస్సు ఎక్కుతారు, భార్య ఏమో ఫ్రీగా కూర్చుంటారు, భర్త ఏమో డబ్బులు కట్టాలి. మరి భర్త ఓటేయలేదా రేవంత్ రెడ్డికి? మరి వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు పెట్టండి, లేడీస్ లేడీస్ అంటే పక్కన పెట్టు. మరి ఏం చేయాలా? దేనికి తమ్ముడు అవి పనికిరాని డబ్బులు వృధా చేసుకోవడం మళ్ళీ
అంటే ఖచ్చితంగా నేను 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 తీసుకొచ్చా పనిలోనే ఉన్నా కానీ నాకు అప్పులు ఎవ్వరు ఇస్తలేరు అని చెప్పి చెప్తున్నటువంటి మాట ముఖ్యమంత్రి గారు అంటున్నారు మేడం.
ఎవరికి అప్పులు ఇస్తలేరు?
మరి దానికి
పాపం ఆయనకున్న కష్టాలు ఎవరికి లేవు, ఎవరికి లేవు ఆయనకున్న కష్టాలు ఏం లేదు. అన్న తమ్ముళ్ళు కుటుంబం మొత్తం మంచి ఫైళ్ళు వేసుకోవాలా. సీతక్క, కొండ సురేఖ, ఇక చెప్పొద్దు, చాలామంది ఉన్నారు. ఇక అలాంటి వాళ్ళు వాళ్ళ పర్సనల్గా software company, IT minister Ponguleti, ఎవరు డీల్స్ ఎవరు సెటిల్మెంట్స్ వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. రాష్ట్ర పరిపాలన ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉన్నట్టే ఉంది. పబ్లిక్ మరి త్వరలోనే మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మరి వాళ్ళే నిర్ణయం చూపిస్తారు, వాళ్ళ తీర్పు వాళ్ళు ఓటు రూపంగా చూపిస్తారు అనేది నేను చెప్తా ఉన్నాను.
అంటే మెజారిటీగా ఎంత రావచ్చు మేడం మీ అనుభవం ప్రకారం, మీ ఐడియా?
తమ్ముడు ఒకటి మెజారిటీ విషయం అయితే నేను చెప్ప, కానీ ఖచ్చితంగా మన కేసీఆర్ సార్ గులాబీ జెండా ఎగురుతుందనే చెప్తాను నేను.
రైట్, ఇది మరి పరిస్థితి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి పరిస్థితి ఇట్లా ఉన్నది. సో తప్పకుండా కేసీఆరే కావాలి, సారే రావాలి అంటున్నటువంటి పరిస్థితి. మరి చూద్దాం ఎవరు గెలుస్తారని చెప్పి. చూస్తూనే ఉండండి YRTV.